ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈ ఒక్క అలవాటు వల్లే మన భక్తి వెనక్కి వెళ్ళిపోతుంది. అది ఏమిటో తెలుసుకుందామా? ప్రకృతి మేల్కొంది, పక్షులు కిలకిలలు చేస్తూ పాడుతున్నాయి, కోయిలలు గీతాలు పాడుతున్నాయి, పశువులు అన్నీ కదులుతున్నాయి. అంటే భక్తికి, ఆధ్యాత్మికమైన కృషికి అనుకూల సమయం వచ్చిందని సూచిస్తుంది. గృహం అలంకరించబడింది, ఇంటి తలుపులు బంగారు తాళాలతో మెరిసిపోతున్నాయి, ఇంటి ఆభరణాలు కాంతివంతమయ్యాయి. భక్తి కృషికి అందమైన వాతావరణం సిద్ధమైందని సూచిస్తుంది. అందమైన సన్నివేశంలో కూడా నీవు నిద్రలో ఉన్నావు. భగవంతుని పిలుపు ఆలస్యం చేయకూడదని, తక్షణం ప్రార్థన చేయాలని సూచిస్తుంది. ఈ పాసురం కేవలం వ్యక్తిగత భక్తి కాదు, అందరం కలిసి సమూహంగా భక్తిగా ఉండాలి అనే భావనను కలిగిస్తుంది.
పుళ్ళుం శిలంబిన కాణ్ పుళ్ళరైన్ కోయిలిల్ వెள்ளை விழி சங்கின் பேரறமுன் கேட்டிலையோ வில்லாயெழுந்திராய் வேமுலை நாஜுந்து
கள்ளச்சகடம் களகளிய காலோச்சி கள்ளச்சகடம் களகளிய காலோச்சி
வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை
வெள்ளத்து கொண்டு మునివర్களும் యోగిகளும். ఒక్క అలవాటు వలనే మన భక్తి వెనక్కి వెళ్ళిపోతుంది. ప్రకృతి మొత్తం మేల్కొన్నా, భగవంతుని పిలుపు వచ్చినా మనం ఆలస్యం చేసి నిద్రలో ఉండకూడదు. అందరం భక్తిలో పాల్గొని భగవంతుని సేవ తక్షణం మొదలుపెట్టాలి, క్షణం మొదలుపెట్టాలి.
మరి ఏడో పాసురం దాని భావం తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లేలిస్ట్లో ముందు పాసురాలు తెలుసుకోవాలంటే నా ప్లేలిస్ట్ ఓపెన్ చేయండి.